నమస్తే, welcome to SV6 news. నేను రాణి. హిందూ దేవుళ్లపై telangana రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy చేసిన అనుచిత వ్యాఖ్యలను bjp నేతలు ఖండించారు. వెంటనే క్షమాపణలు చెప్పాలంటూ కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్, మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికలు డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి revanthreddy వ్యాఖ్యలతో హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని నిరసిస్తూ కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని జేబీఎస్ ప్రాంతంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ bjp కన్వీనర్ విజయానందు, bjp నాయకులు టోపీ శంకర్, మాచర్ల శ్రీనివాస్, విజయరామరాజు, భాగ్యమ్మ, సతీష్, అనురాధ, వినోద, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మన సీఎం revanthreddy గారు ఎందుకు ఇంత మితిమీరి మాట్లాడుతున్నారో అర్థమైతలేదు. ఒక్క జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో గెలవగానే పొగరు తలకెక్కిందా అర్థమైతలేదు. వాళ్ళ క్యాంపెయిన్ల టోపీలు పెట్టుకున్నారు. మేము ఒకటే అడుగుతున్నాము, మీరు ఏమి సమాచారం ఇస్తారు, ఏం మెసేజ్ ఇస్తారు పబ్లిక్కి? అంటే రేపటి దినాన ఈ 27 మున్సిపాలిటీలు కలుపుతున్నందుకు మీరు కూడా మత మార్పిడి అయ్యి ముస్లింలలో కలుస్తున్నారా? మరి ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నారా? మీకు గుర్తు లేదా కేసీఆర్ గారు ఇంతకుముందు హిందుగాలు పొందుగాలంటే కేవలం ఫామ్ హౌస్కే పరిమితం చేసినాము హిందువులము కంకణం కట్టుకొని. మరి రేపు నీ పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి మీరు కూడా విశ్లేషణ చేసుకోవాలి. ఎందుకంటే మీ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరి పేరు హిందూ పేరు, మీది ఒక హిందూ పేరే, మీ భార్య గారిది అందరిది కూడా ఒక హిందూ ఫ్యామిలీలో పుట్టి ఒక హిందూ పుట్టుక పుట్టి ఇంతమంది కోట్ల మంది హిందువుల మనోభావాలను ఎట్లా తీసిర్రు అంటే మీకు ఒక ఎథిక్స్ లేవా? మీరు కూర్చున్న కుర్చీ ఏంది? ఒక అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడడం ఏంది? ఒక మతానికి కొమ్ము కాయడం ఏంది? చాలా సిగ్గుచేటు. మీరు యువతకు, మీ రాష్ట్రానికే రిప్రజెంట్ చేస్తారు, మీరు ఎటువంటి సమాచారం ఇస్తున్నారు ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి. ఏదో జోష్లా పబ్లిక్ మీటింగ్లలో అనడం కాదు. ఆ దేవుళ్ళని హనుమంతుడు రక్షణ లేకపోతే నువ్వు ఈరోజు ఆ సీటు మీద కూర్చోకపోతుంటివి. ఏదైతే దేవుణ్ణి, మీ కుల దేవుడు, ఇంటి దేవుణ్ణి మీరు నమ్మి బీఫాములు, నామినేషన్లు, ఎలక్షన్లు చేసుకున్నారో ఆ దేవుడే నిన్ను గెలిపించారు. మర్చిపోవు, కింద పునాదులు కదిలిపోతాయి హిందువులతో పెట్టుకుంటే. ఖబర్దార్ సీఎం revanthreddy, మీరు క్షమాపణ చెప్పాల్సిందే. ప్రతి ఒక్క హిందువుకి మీరు సమాధానం చెప్పాల్సిందే.
ఏమైతే మాట్లాడినరో దాన్ని వాళ్ళు వెనక్కి తీసుకోవాలని మేము చెప్తున్నాము. ఎందుకంటే 3000 కోట్లున్నారా దేవుళ్ళు, 30 కోట్లున్నారా, ఎన్ని కోట్లున్నది నీకు తెలియదా? నువ్వు చిన్నగా ఉన్నప్పటి నుండి నువ్వు పుట్టుక నాది అనుమాలు కూడా నేను ఆర్ఎస్ఎస్ లేదు చేసినా అని గొప్పగా చెప్పుకున్నావు కదా, ఆ గొప్పతనం ఇప్పుడు గుర్తుకొస్తలేదా? అంటే నువ్వు సీఎం అయినవని నీకు కొమ్ములు వచ్చినాయా? మతాలకు నువ్వే విడదీస్తున్నావు. మేము అనట్లేదు, bjp వాళ్ళము మేమేం అనట్లేదు, హిందూ ముస్లిం క్రిస్టియన్ మేము అనట్లేదు, కానీ నువ్వే విడదీసి విభజిస్తున్నావు, విభజించి పాలిద్దాం అనుకుంటున్నావు. కానీ అది నడవదు సీఎం గారు. మీరు తప్పకుండా మాకు క్షమాపణ చెప్పాలి. గ్రామ దేవతలను అంటే పోచమ్మ, ఎల్లమ్మ, మల్లమ్మ, మైసమ్మ అని నువ్వు ఎట్లా కించపరిచినావో ఆ దేవతలను నీకు తగిన శాస్తి చేస్తారని మేము తెలియజేస్తున్నాం.
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామచంద్రమూర్తికి బజరంగ్ బలికి.
నల్ల పోచమ్మకి, మాంకాలమ్మకి,
అయ్యప్ప స్వామికి, అయ్యప్ప స్వామికి.
కొమురవెల్లి మల్లన్నకి, కొమురవెల్లి మల్లన్నకి.